నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నాగర్ కర్నూలు జిల్లా వంగూరు మండలానికి నూతన ఎస్ఐగా పుట్టా మహేష్ బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా మాట్లాడుతూ ప్రజలు శాంతి భద్రతలకు విఘాతం కలిగించకుండా పోలీసులకు సహకరించాలని కోరారు. వాహనదారులు హెల్మెట్ ధరించి వాహనాలు నడపాలని, మద్యం తాగి వాహనాలు నడపకూడదని అన్నారు.
నమస్తే, నా పేరు మహేష్. ఎస్ఐగా నేను ఇక్కడ వంగూరు మండలంలో రిపోర్ట్ చేయడం జరిగింది. కావున మండల ప్రజలందరికీ ముఖ్య గమనిక సూచన ఏమనగా, ప్రతి ఒక్కళ్ళు మాకు శాంతి భద్రత విషయంలో సపోర్ట్ చేసి ఎటువంటి సమస్యలు లేకుండా వంగూరు మండలాన్ని ప్రశాంతమైన మండలంగా ఉంచాలని కోరుకుంటున్నాం. అలాగే వాహనదారులు కూడా ప్రతి ఒక్కళ్ళు బైక్ నడిపే వాళ్ళు ఎవరైనా కూడా హెల్మెట్ ధరించాలని కోరుకుంటున్నాం. అలాగే డ్రైవింగ్ లైసెన్స్ కానీ, ఇన్సూరెన్స్ కానీ మిగతా విషయంలో ప్రతి ఒక్కరు పోలీస్కి సపోర్ట్ చేసి ఖచ్చితంగా మేము ప్రతి సమస్యకు ఇన్స్టెంట్గా మేము రెస్పాండ్ అయ్యి అది సమస్యను పరిష్కరించే విధంగా కృషి చేస్తాము. Thank you.